నందమూరి నటసింహం బాలకృష్ణ నట వారసుడు మోక్షజ్ఞ సినీ ఎంట్రీ ఎప్పుడు మోక్షజ్ఞ తెరంగేట్రంపై చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది ఇటీవల ఓ సినిమా ఫంక్షన్ కు వెళ్లిన బాలయ్య సైతం త్వరలో మోక్షజ్ఞ సినిమా ఉంటుందని చెప్పారు ఇప్పటికే కథా చర్చలు జరుగుతున్నాయని త్వరలో మోక్షజ్ఞ ఎంట్రీ పైన క్లారిటీ వస్తుందని టాలీవుడ్ టాక్ అయితే మోక్షజ్ఞ ఎంట్రీ పైన ఫ్యామిలీలోనే ఓ కన్ఫ్యూజన్ ఉందట మోక్షజ్ఞ నటించే సినిమాకు నిర్మాతగా ఎవరు ఉండాలన్నదే తేల్చుకోలేకపోతుందట నందమూరి కుటుంబం ఇండస్ట్రీతో నందమూరి కుటుంబానికి దశాబ్దాల అనుబంధం మహానటుడు ఎన్టీఆర్ నటవారసత్వం అందిపుచ్చుకుని ఆయన కుటుంబంలో ఎందరో స్టార్ హీరోలు ఇండస్ట్రీని ఏలుతున్నారు ఇప్పుడు మరో హీరో ఎంట్రీకి కూడా రంగం సిద్ధమైంది నందమూరి నట సింహం బాలయ్య తనయుడు మోక్షజ్ఞ సినీ ఎంట్రీకి అంతా రెడీ అయింది త్వరలో సెట్స్ పైకి వచ్చే మోక్షజ్ఞ సినిమా కోసం చకచక ఏర్పాట్లు జరుగుతున్నాయంటున్నారు అయితే మోక్షజ్ఞతో సినిమా చేసే విషయంలో బాలయ్య ఇద్దరు కుమార్తెలు పోటీ పడుతున్నారని టాక్ తమ ముద్దుల తమ్ముడి మొదటి సినిమా నిర్మాత బాధ్యతలు తనకు కావాలంటే తనకు కావాలని బాలయ్య ఇద్దరు బిడ్డలు బ్రాహ్మణి తేజస్విని పోటీ పడుతున్నారనే టాక్ వినిపిస్తోంది బాలయ్య పిల్లల్లో చిన్న కుమార్తె తేజస్వినికి మాత్రమే ప్రస్తుతం సినీ రంగంతో అనుబంధం ఉంది బాలయ్య సినిమా వ్యవహారాలను తేజస్విని పర్యవేక్షిస్తూ ఉంటారు దీంతో తమ్ముడు మోక్షజ్ఞ సినిమాను తాను నిర్మిస్తాను అని ముందుకొచ్చారట తేజస్విని అయితే ఆ అవకాశం తనకే ఇవ్వాలని బాలయ్య పెద్ద కుమార్తె నారా బ్రాహ్మణి పట్టుపడుతున్నారని తెలుస్తోంది తన గారాల తమ్ముడి తొలి సినిమాతో నిర్మాతగా ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారట బ్రాహ్మణి ప్రస్తుతం హెరిటేజ్ కంపెనీ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్న బ్రాహ్మణి సినీ నిర్మాతగా మారతాను అంటూ ఉండడం ఇంకో కుమార్తె కూడా నిర్మాణానికి ఆసక్తి చూపుతూ ఉండడంతో ఏమీ తేల్చుకోలేకపోతున్నారట బాలయ్య ఇద్దరు అక్కరు తమ తమ్ముడి కోసం నిర్మాతగా మారతాను అంటుండటంతో అంతా నిర్ణయం కోసం వేచి చూస్తున్నారట ప్రస్తుతానికి కథా చర్చలు డైరెక్టర్ ఎంపికపై ఫోకస్ చేసిన బాలయ్య నిర్మాణ బాధ్యతలు ఎవరికి అప్పగించాలనే విషయమై త్వరలోనే ఓ నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు మొత్తానికి మోక్షజ్ఞ ఎంట్రీపై అందరినీ అటెన్షన్ లో పెట్టారు బాలయ్య